K T V R K News స్వాగతం. డిసెంబర్ ఒకటిన చలో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు తరలిరండి. బీఎస్పీ నేత చిత్రసేన, పట్నాల విజయ్ కుమార్ పిలుపు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా డిసెంబర్ ఒకటో తేదీన బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చలో విశాఖ పేరిట విశాఖపట్నంలో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ జి చిత్రసేన తెలిపారు. విశాఖ కర్మగాన కర్మన్పాలెం జంక్షన్లో జరిగే బహుజన్ ధర్నా విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. స్థానిక గోకవరం గోకవరం బస్టాండ్ సమీపంలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. చిత్రసేన ముఖ్య అతిథిగా పాల్గొని విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమాన్ని, స్టీల్ ప్లాంట్ ఆవశ్యకతను నీరుగార్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. ఎన్నికల నినాదంగా ఉపయో ఉపయోగించుకుంటూ ఎన్నికల్లో ఓట్లు సంపాదించుకుని గద్దెనెక్కారని, అయితే ప్రైవేటీకరణ చేయబోయనని ప్రధాని కానీ ముఖ్యమంత్రి కానీ మిత్రపక్షాలు కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన రాలేదని, ఇదంతా ఒక కుట్రని తెలియజేస్తుందని చిత్రసేన ఆరో ఆరోపించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు పట్టు పట్టుబట్టి ఎంతో పోరాటం చేసిన సాధించుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారని అయితే చెప్పారు. దీనికి కావలసిన గనులను కేటాయించకుండా పూర్తి స్థాయిలో ఉత్పత్తిని స్టీల్ ప్లాంట్ ద్వారా చేయకుండా ఉద్దేశపూర్వకంగానే నష్టాల్లోకి నెట్టి ఆ తర్వాత నష్టాలు వస్తున్నాయని సాకుతో ప్రైవేటీకరణ పరణ చేయాలని చేస్తుందని చిత్రసేన విమర్శించారు. దీన్ని నినాదిస్తూ డిసెంబర్ ఒకటిన నిర్వహించే మహాధర్నాన్ని బీఎస్పీ చెందిన రాజ్యసభ సభ్యులు సెంట్రల్ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా వస్తున్నారని తెలిపారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ధర్నా కనుక రాష్ట్రంలో బీఎస్పీ నాయకులంతా హాజరవుతారని తెలిపారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాస్వామిక శక్తులు పెద్ద ఎత్తున తరలిరావాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే బహు బహుంజీ ఇచ్చిన పిలుపు మేరకు సభ్యత్వ నమోదు కూడా జిల్లాలో విజయవంతం చేయాలని కోరారు. పట్నాల విజయ్ కుమార్ మాట్లాడుతూ విశాఖ ఉక్కు బహుజనుల హక్కు అనే నినాదంతో డిసెంబర్ ఒకటిన విశాఖపట్నంలో మహాధర్నా చేపట్టామని చెప్పారు. స్టీల్ ప్లాంటు అత్యధిక సంఖ్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గీయులు పనిచేస్తున్నారని అయితే అయినా తెలిపారు. వాళ్ళందరికీ ఏదో రకంగా తీసేసి ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతోనే కేంద్రం ఆలోచిస్తుందని, తప్ప దానికి అభివృద్ధి పరిచే చర్యలు లేకుండా పోయారని ఆయన విమర్శించారు. ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయొద్దని ప్రధాని మోడీని అడ్డు చెప్పడంతో రాష్ట్రంలోని అధికార ప్రతిపక్షాలు విఫలమయ్యాయని ఆయన విమర్శించారు. కేవలం ఎన్నికల్లో నినాదంతో మారిపోయిందని ఆవేదన చెందారు. అందుకే బీఎస్పీ మహాధర్నా పిలుపును ఇచ్చిందని అందరూ అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. పరమట గణేశ్వరరావు, కొండపల్లి సూరిబాబు, సత్యనారాయణ, శేఖర్, నాగరాజు, ఎస్ విజయ్ కుమార్, కోటి, ఏ పుల్లారావు, జిల్లా అసెంబ్లీ స్థాయి ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదంటే మిత్రపక్షాల నుంచి కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేకపోవడం అనేది ఇది కుట్రని తెలియజేస్తుంది. అంటే ఎన్నికల మీద ఉపయోగిస్తుంది. ఇది తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఉద్యమం. ఇది పంతొమ్మిది వందల అరవై ఆరులో మరి స్టార్ట్ అయిన ఉద్యమం. మరి ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా చాలా పట్టుబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి మరీ విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించుకున్నారు. ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఈ ఈ స్టీల్ ప్లాంట్ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు పొందారు. అనేక కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నాయి. మరి ఈ స్టీల్ ప్లాంట్కి సొంతంగా మైన్స్ని కేటాయించకుండా, దీనికి కావాల్సినటువంటి విధి విధానాలు లేదంటే ఉద్యోగస్తుల్ని పూర్తిగా కేటాయించకుండా, పూర్తి స్థాయి ఉత్పత్తిని ఈ స్టీల్ ప్లాంట్ ద్వారా చేయకుండా ఉద్దేశపూర్వకంగా మరి నష్టాల్లోకి నెట్టి నష్టాలు వస్తున్నాయనే కారణంతో మళ్ళీ ప్రైవేటు వాళ్ళకి అప్పనంగా ఈ స్టీల్ ప్లాంట్ని అప్పచెప్పడం కోసం మరి కార్పొరేట్ శక్తులతో కలిసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కుట్ర చేస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే వీళ్ళు ఎలక్షన్లో పోటీ చేయడం కోసం కోట్లాది రూపాయలు ప్రైవేటు కార్పొరేట్ శక్తుల దగ్గర తీసుకుని వారు వాళ్ళకు అనుకూలంగా పాలసీని రూపొందించి ఇవాళ ఆ కుట్రలో భాగంగానే స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు బహుజనుల హక్కు అనే నినాదంతో ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నం మహాధర్నా చేపట్టడం జరిగింది. దీనికి రాష్ట్ర రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిపింది. దీని ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు హాజరవుతున్నారు. ఈ సభను ఈ ధర్నా మహాధర్నా జయప్రదం చేయమని తెలిసి ఈస్ట్ గోదావరి తరఫున మేము తెలియజేస్తూ ఈరోజు పాంపేట ఆవిష్కరణ జరుగుతుంది. ముఖ్య ముఖ్యంగా విశాఖ విశాఖ ఉక్కు బహుజనుల హక్కు అనే దాని మీద నివాదంతో విశాఖ స్టీల్ ప్లాంట్లో అత్యధిక సంఖ్యలో ఎస్ఎస్సి బీసీ మైనార్టీ ప్రజలు అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరినీ ఏదో విధంగా తీ తీసేసి ఇది ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఆలోచన తప్ప దాన్ని అభివృద్ధి పరిచే ఉద్దేశంతో ఆలోచించకుండా దాన్ని ఎలా విధంగా ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో చేస్తుంది. దాన్ని వ్యతిరేకించి ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఎందుచేతంటే మొన్నటి వరకు వైసీపీ గవర్నమెంట్ నుండి ఇరవై ఐదు ఇరవై మూడు పార్లమెంట్ సభ్యులు ఇచ్చారు. అలాగే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఇరవై మూడు వాళ్ళకి ఇచ్చారు. ఈ పార్లమెంట్ సభ్యులు కూడా ఎవరు కూడా దీని మీద మాట్లాడకుండా మోడీ మోడీ చెప్పిన దానికి తల ఊపుతూ పార్లమెంట్లో ఎవరు కూడా దీని మీద చర్చించకుండా పార్లమెంట్లో దీని మీద అసలు ఉక్కు విశాఖ ఉక్కు కర్మాగారం కోసం ప్రైవేటీకరణ వద్దని చెప్పేసి ఎవరు కూడా చర్చ మాట్లాడకుండా దీని మీద ఎవరు ఏ ప్రతిపక్షం కానీ అధికార పక్షం కూడా ఎవరు కూడా దీన్ని పట్టించుకోకుండా ఎలక్షన్ల వరకు వచ్చినప్పుడు కోసం మేము ప్రైవేటీకరణ చేయము, దీన్ని ఆపుతామని చెప్పేసి అక్కడ గంటా శ్రీనివాస్ గారు కానీ రాక ఎవరైతే అధికార పార్టీ వాళ్ళు కానీ ప్రైవేటీగా ప్రతిపక్ష వాళ్ళు కూడా నిరాధ్యక్షలు చేయడం ఒక ఎలక్షన్ ట్రెండ్గానే చేశారు తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాన్ని నీరుగారం చేసి చాలా అన్యాయం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ బహుజన సమాజ్ ఆధ్వర్యంలో ఈ నెల ఒకటో తారీఖున జరుగు డిసెంబర్ ఒకటిన జరుగు మహాధర్నాను జయప్రదం చెప్పేసి తెలియజేసి తెలియ చేయమని చెప్పి కోరుతున్నాం. అలాగే పార్టీ బలోపేతం కూడా మెంబర్షిప్ను కూడా బహుజన జిల్లా వారీగా, నియోజకవర్గాలుగా, ఈస్ట్ గోదావరి కమిటీ అందరూ కూడా కష్టపడి మెంబర్షిప్ కూడా చేయమని చెప్పి జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా సూచన చేస్తున్నాం.
అంటే రాజ్యాంగ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, ఎస్సీలకి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీలకి సెవెన్ పర్సెంట్, బీసీలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇది ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు అనాది నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలా ఈ సమాజానికి దూరం పెట్టడం వల్ల రాజ్యాంగంలో మనం వీళ్ళకి రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ దీంట్లో రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇది ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ సంస్థల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు. ఈ ప్రభుత్వ కుట్ర ఏంటంటే ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయకుండా ఉండాలి, వీళ్ళు ఇంకా వెనక నెట్టేయాలి, ఈ జాతుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీని వెనక నెట్టేయాలి, వీళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఉండకూడదన్న దురుద్దేశంతో మరి ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. మనం చూసుకుంటే మోదీ గారు వచ్చిన తర్వాత పదహారు ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేట్ పరం చేసేసారు. ఇది చాలా దారుణం. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్ను కూడా, స్టీల్ ప్లాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. అంటే ఓ లక్ష ఉద్యోగాలు అంటే యాభై వేలు ఉద్యోగాలు ముగ్గురు మూడు కులాలకే జరుగుతాయి. ఈ మూడు కులాలు అణిచివేయాలంటే ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళిపోయిందంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉండదు కదా. కాబట్టి మేము బహుజన సమాజ్ పార్టీ, దానికి ఏ పార్టీ కూడా దానికి ప్రైవేటైజేషన్కి వ్యతిరేకించట్లేదు. మొట్టమొదటిసారిగా బహుజన సమాజ్ పార్టీ అది స్టీల్ ప్లాంట్ని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని రిజర్వ్ ప్రైవేట్ సెక్టర్లో తీసుకెళ్ళడానికి వీల్లేదని నినా నినాదంతో మరి డిసెంబర్ ఒకటో తారీఖున అక్కడ పెద్ద ర్యాలీ పెట్టి అక్కడ పెద్ద నిరసన తెలియజేస్తున్నాం.